అందరికీ నమస్కారం. ఈరోజు మనం సుబ్రహ్మణ్య క్షేత్రాలలో ఒకటైన చోళైమలై స్వామి గురించి చెప్పుకుందాం. చిత్త ఏకాగ్రతను పెంచే వైభవం కలిగినది చోళైమలై. ఎక్కడైతే నూపుర గంగ ప్రవహిస్తూ ఉన్నదో, ఎక్కడైతే సుందరరాజస్వామి నివసిస్తూ ఉన్నాడో, వల్లీ దేవసేన సమేతుడైన కుమారస్వామి ఏ కొండలో అయితే విలసిస్తూ ఉన్నాడో ఆ కొండ చోళైమలై. పండితురాలైన అవ్యయ్ అనే భక్తురాలు నేరేడు చెట్టు కింద బాలుణ్ణి చూసింది. ఆ బాలుడు ఆమెను ప్రశ్నలు అడిగాడు. ఆమె అన్నిటికీ సమాధానం చెప్పింది. ఏ క్షేత్రంలో జ్ఞానరూపమైన వేలాయుధానికే అన్ని సేవలు జరుపుతారో, ఏ కొండపైన ప్రకృతి మనసులోని వికృతులను పోగొడుతుందో, సచ్చిదానందాన్ని ఇస్తుందో ఆ కొండ పేరు చోళైమలై. ఈ క్షేత్రంలో స్వామి వల్లి దేవసేన సమేతుడై విరాజిల్లుతున్నాడు. ఇది అన్ని విశేషాలలోకి విశేషం. వేరే ఏ క్షేత్రంలోనూ స్వామి వల్లి దేవసేన సమేతుడై దర్శనమివ్వడు. అందుకే ఈ క్షేత్రానికి విశేషమైన ప్రాశస్త్యం. ఈ క్షేత్రం మధురై క్షేత్రానికి కొద్ది దూరంలో ఉంది. తిరుమురుగాట్రుపడై అనే గ్రంథంలో ఈ క్షేత్రం పళముదిర్చోలై అని చెప్పబడింది. ఇతర గ్రంథాలలో అల్హాగర్ కోవిల్, తిరుమాలిన్ కుండ్రం, సోలైమలై అని పిలువబడుతుంది. కుమారస్వామి క్షేత్రానికి కింది భాగంలో సుందరరాజ పెరుమాళ్ అనే పేరుతో వెంకటేశ్వర స్వామి విరాజిల్లుతున్నాడు. ఆ సుందరరాజస్వామిని తమిళవారు అల్హాగర్ పెరుమాళ్ అని పిలుస్తారు. సచ్చినార్కినియర్ అనే పండితుడు తిరుమురుగాట్రుపడై గ్రంథాన్ని వ్యాఖ్యానిస్తూ పళముదిర్చోలై అంటే పళ్ళ తోట అని, నిరంతరము పళ్ళు రాలే తోట అని అర్థం చెప్పారు. ఈ క్షేత్రంలో గంగాదేవి నూపుర గంగ అనే పేరుతో వాగై ప్రవహిస్తోందని అరుణగిరినాథస్వామి తమ తిరుప్పుగలో చెప్పారు. ఈ క్షేత్రంలో కొలువై ఉన్న స్వామిని మొదటి నుండి గిరిజనులు, ఆదివాసులు, కోయవారే ఎక్కువగా పూజిస్తూ ఆరాధిస్తూ ఉన్నారు. ఈ క్షేత్రానికి పళ్ళతోట అనే పేరు రావటానికి ఒక చరిత్ర ఉంది. ఆ చరిత్ర ఏమిటో తెలుసుకుందాం. అవ్వయార్ అనే భక్తురాలిని చేర, చోళ, పాండ్యరాజులు, తమిళులు తల్లి అని గౌరవించేవారు. ఆవిడ చాలా గొప్ప పండితురాలు. పాండిత్యము, భక్తి, జ్ఞానము కలిగిన అవ్వయార్కు మనసులో ఏదో మూలల తాను గొప్ప పండితురాలినని చిన్న అహంకారం ఉండేది. ఇప్పటి పళముదిర్చోళై క్షేత్ర ప్రాంతంలో ఒకసారి అవ్వయార్ నడుస్తూ వెళ్తుంది. గొల్లవాడి వేషం ధరించిన కుమారస్వామి, అవ్వ, అలసిపోయినట్లు ఉన్నావు, పళ్ళు కావాలా అన్నాడు. ఆ పిల్లవాడి వినయానికి సంతోషించిన అవ్వయార్, కావాలి నాయనా అంది. అప్పుడు ఆ పిల్లవాడు, వేడి పళ్ళు కావాలా, చల్లటి పళ్ళు కావాలా అన్నాడు. ఆ ప్రశ్నకు అవ్వయార్ దిగ్భ్రాంతి చెందింది. అంతలోనే తేరుకొని వేడి పండే కావాలి అని చెప్పింది.
అప్పుడు గొల్లవాడి వేషంలో ఉన్న kumara swamy చెట్టు కొమ్మను కదిలించగా పళ్ళు కింద పడ్డాయి. వినయంగా పళ్ళు ఏరుకో అవ్వా అన్నాడు. అవ్వయార్ కింద పడ్డ పళ్ళను ఏరుకుని వాటికి మట్టి అంటి ఉండటం వల్ల ఒక్కొక్క పండును నోటితో ఊదసాగింది. అప్పుడు kumara swamy నవ్వుతూ, అవ్వా, పండు చాలా వేడిగా ఉందా? ఊది చల్లార్చి తిను, లేకపోతే నోరు కాలిపోతుంది అన్నాడు. అప్పుడు అవ్వయార్ ఆ బాలుడి తెలివిని ప్రశంసించి తన అజ్ఞానానికి సిగ్గుపడి కంటతడి పెట్టింది. తరువాత ఆ పిల్లవాడు ఏమీ ఎరుగని వాడిలా, అవ్వా, ప్రపంచంలో క్రూరమైనది ఏది అని అడిగాడు. అందుకావిడ, నాయనా, పేదరికం క్రూరమైంది. యవ్వనంలో వచ్చే పేదరికం ఇంకా క్రూరమైంది. ఆ సమయంలో వ్యాధి వస్తే అది ఇంకా క్రూరం. అన్నిటికన్నా క్రూరమైనది ప్రేమలేని భార్య. ఆవిడ కన్నా క్రూరమైనది ఆమె చేతి భోజనం అని అంది. అప్పుడు ఆ బాలుడు రెండవ ప్రశ్నగా, అవ్వ, మధురమైనది ఏది అని మొదటి ప్రశ్నకు విరుద్ధంగా అడిగాడు. అందుకు అవ్వయార్, నాయనా, ఏకాంతం మధురం. అందులో భగవచ్చింతన ఇంకా మధురం. దానికన్నా సత్సాంగత్యం మరింత మధురం. అన్నిటికన్నా మధురం జ్ఞానుల దర్శనం అన్నది. ఈ జవాబుకు సంతోషించిన కుమారబాలుడు మూడవ ప్రశ్నగా గొప్పది ఏది అని అడిగాడు. అందుకు అవ్వయార్, బాబు, ఈ కనిపిస్తున్న ప్రపంచం గొప్పది. ఇదెంత గొప్పదైనప్పటికీ దీనిని సృష్టించిన చతుర్ముఖుడు దీనికన్నా గొప్ప. ఆయన మహావిష్ణువు నాభి నుండి పుట్టాడు. ఆ మహావిష్ణువు క్షీర సముద్రంలో శయనించి ఉన్నాడు. అగస్త్యముని ఆ సముద్రాన్ని ఆచమనం చేశాడు. ఆ అగస్త్యుడు కుండలో పుట్టాడు. అందువల్ల అన్నిటికన్నా అగస్త్యుడు పుట్టిన కుండే గొప్పది అని భావించినప్పుడు ఆ కుండ భూమిలో నుండి తీయబడింది కాస్త మట్టితో తయారు చేయబడినది కనుక ఆ భూమిని మోస్తున్న ఆదిశేషుడే గొప్పవాడందామంటే ఆదిశేషుణ్ణి ఉమాదేవి చిటికెన వేలికి ధరించిన ఉంగరంతో పోల్చారు. అందువల్ల ఉమాదేవి అందరికన్నా గొప్పది అందామంటే ఆమె శివుడి తొడపై కూర్చున్నది. పోనీ శివుడే గొప్పవాడందామా? శివుడు భక్తుల హృదయాలలో ఉంటానని చెప్పాడు. అందువల్ల నిజమైన భక్తిగల భక్తులే గొప్పవారు. ఆ భక్తులకు సేవించటం గొప్పలలో గొప్ప అని సమాధానం చెప్పింది. అప్పుడు ఆ బాలుడు జ్ఞానం అంటే ఏమిటి అని అడిగాడు. అందుకు అవ్వయార్ భగవద్గీతలో కృష్ణ పరమాత్మ ఉపదేశించిన ఉపదేశమే నిజమైన జ్ఞానం అని సమాధానమిచ్చింది. ఈ నాలుగు ప్రశ్నలకు సంతోషించిన kumara swamy అవ్వయార్కు తన నిజ రూపంలో దర్శనమిచ్చి అవ్వయార్ చెప్పిన జ్ఞానఫలాల లాంటి మాటలను విని ఆచరించిన వారికి తాను దగ్గర అవుతానని అనుగ్రహించి ఆ నేరేడు పండు సమీపంలోనే వల్లీ దేవసేన సమేతుడై కొలువు తీరాడు. ఈ క్షేత్రంలో అవ్వయార్కు స్వామి దర్శనమిచ్చిన స్థలంలో ఆ నేరేడు చెట్టు ఇంకా ఉన్నది. అలాగే స్వామివారి సన్నిధిలో శక్తి ఆయుధం దర్శనమిస్తుంది. ఇప్పటికీ అభిషేకాదులన్నీ ఈ శక్తి ఆయుధానికే జరుగుతాయి.
ఈ ఆయుధాన్ని వేలాయుధం అని పిలుస్తారు. స్వామివారు ఈ క్షేత్రంలో వెలవక ముందు ఈ ఆయుధం మాత్రమే ఉండేది. ఆ కొండలలో కోయవారు ఈ ఆయుధాన్నే కుమారస్వామిగా భావించి ఆరాధిస్తూ ఉండేవారు. ఇప్పటికీ ఈ సంప్రదాయమే కొనసాగుతుంది. ఈ క్షేత్రవాసులు వేలాయుధాన్ని జ్ఞానశక్తి అని కీర్తిస్తారు. వల్లీ దేవసేనలను ఇచ్ఛాశక్తి, క్రియాశక్తిగా ఆరాధిస్తారు. ఈ క్షేత్రంలో ప్రవహించే నూపుర గంగలో ఇనుము, రాగి లోహాల సత్తా ఎక్కువగా ఉండటం వల్ల ఈ తీర్థజలం అనేక రోగాలను నయం చేస్తుంది. త్రివిక్రమ అవతారంలో మహావిష్ణువు పాదాల నుండి పుట్టిన గంగ నీటి బిందువులు ఈ కొండపై పడడం వల్ల ఈ గంగకు నూపుర గంగ, సిరంబారు అనే పేర్లు వచ్చాయని పురాణ గాథలు తెలుపుతున్నాయి. ఈ కొండపై గల ప్రకృతి సౌందర్యాన్ని ఆస్వాదిస్తూ సుందరాంగుడైన వల్లీ దేవసేన సమేత కుమారస్వామిని దర్శించిన వారు పుణ్యవంతులు.